గోధుమ పిండితో బెల్లంతో స్వీట్ బోండా తయారు చేద్దామండి ఈరోజు. ఒక పావు కేజీ గోధుమ పిండి, బెల్లం అంటే కుంది బెల్లం అండి ఇది. కొబ్బరి తురిమిన కొబ్బరి వేద్దామండి. వేసి బోండాలో వేసి కలిపి చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలాచి పొడి కూడా వేసానండి. బెల్లం బాగా నలగొట్టి మనం వాటర్లో వేసామండి, బాగా నలిగిపోయింది. మనం దీంట్లో వేసి కలుపుతాము. తినే సోడా వేద్దామండి. కాస్త మెత్తగా టేస్ట్గా కూడా ఉంటుందండి. స్వీట్ బోండా రెడీ చేయడానికి పొయ్యి ముట్టిస్తున్నానండి. స్వీట్ బోండా రెడీ చేస్తున్నానండి. స్వీట్ బోండా రెడీ అయిందండి. స్వీట్ బోండా రెడీ అయిందండి. దీని టేస్ట్ చూసి మీకు చెప్తానండి. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. మీరు కూడా ఇన్ని ఇంట్లోనే వేసి వండుకొని టేస్ట్ చెప్పండి.
చాలా బాగుందండి. ఇంకా మంచి వంటకాలు కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
చాలా స్వీట్గాను మెత్తగాను ఉన్నాయి. మీరు కూడా మీ ఇంట్లో ఇది తయారు చేసుకొని తిని కామెంట్స్ పెట్టండి.
సబ్స్క్రైబ్ చేసి గంట కొట్టి లైక్ షేర్ చేయండి.
ప్లీజ్.